అయితే మనస్సు దీనికంటే సూక్ష్మమైంది కదా, మనస్సుకి నిద్ర ఎందుకు కావాలి అని అడిగితే మెడికల్ సైన్స్ కూడా ఒప్పుకుంటుంది. మనస్సు ఎంత హాయిగా పడుకుంటే అన్ని మెడిసిన్స్ నీ బాడీలో ఉత్పత్తి అవుతాయి. నీ శరీరంలో నీ ప్రమేయం లేకుండానే చాలా మందులు ఉత్పత్తి అవుతాయి. మనం మనకి ఏదైనా బాడీలో మనం తట్టుకోలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నాం, కానీ అసలు మనకు తెలియకుండానే ప్రతిరోజు కొన్ని పదిలో ఇరవై రకాల జబ్బులు వాటంతట అవి హీల్ అయిపోతున్నాయి లోపల, మనకు తెలియట్లేదు. ఇప్పుడు కోవిడ్ కూడా వచ్చి వాడికి రియాక్షన్స్ వస్తే వాడు బయటికి వెళ్ళి మందులు అడుగుతున్నాడు, కానీ అసలు కోవిడ్ వచ్చిన సంగతి తెలియకుండా వాడు బతికేసి అది పోయింది కూడా తెలియకుండా వెళ్ళిపోయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కోవిడ్ వచ్చి వాడికి తెలియనే తెలియదు, వచ్చినట్టు తెలియదు, వాళ్ళు గడిపేసి మూడు రోజుల తర్వాత వాడికి వెళ్ళిపోయింది. వాడు లాక్డౌన్లో లేడు, వాడు బ్రేక్ డౌన్లోనూ లేడు. అంటే ఏంటంటే లోపల సెల్ఫ్ హీలింగ్ సిస్టమ్ అంటారు దాన్ని. మన నేచర్ లోపల మనకు తెలియకుండానే మన శరీరంలో ఎన్నో జబ్బుల్ని నయం చేసేస్తూ ఉంది. అందుకనే మన మొత్తం శరీరంలో ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క పేరు పెట్టారు. దీన్ని మదర్ అన్నారు, దీన్ని ఫాదర్ అన్నారు, దీన్ని బ్రదర్ అన్నారు. కానీ ఒక్క అవయవాన్నే డాక్టర్ అన్నారు. ఆ అవయవం ఏంటి? Liver. Liver is the doctor. Liver చేసే పని మామూలు కాదు, చాలా గొప్ప ప్రక్రియ అది. అది మనం పడుకున్న తర్వాత అది చేసే పని మామూలు పని కాదు. అందుకనే మనం ఎంత హాయిగా పడుకుంటే లివర్ చక్కగా పనిచేసి మన శరీరాన్ని నెక్స్ట్ డేకి అద్భుతంగా తయారు చేసి పెడుతుంది. Liver is the doctor. అందుకనే మీకు ఒక చిన్న చిట్కా కూడా చెప్తాను. ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క పదార్థం మన ఆయుర్వేదం చెప్తుంది. కానీ లివర్కి అద్భుతమైనటువంటి పదార్థం ఏంటంటే జీలకర్ర, సోంపు. జీలకర్ర ఉంది కదా, మీరు ఎంత వాడగలిగితే మీ లివర్ అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంటుంది. మీరు రోజు, అందుకనే నేను నా ఆహారంలో కూడా ఎక్కువ జీలకర్ర వాడిస్తూ ఉంటాను. దాన్ని తమిళంలో ఏమంటారనంటే జీలకర్రని సీరగం అంటారు. Cumin seeds, cumin seeds. But తమిళంలో చాలా గొప్ప అర్థవంతమైన పదం సీరగం, జీరగం, జీలకర్ర. దాన్ని జీరగం అంటే సీర్ అంటే లోపలున్న ఎయిల్మెంట్స్, అగం అంటే తీసి పాడేసేది.
అసలు మనకు మెయిన్ జబ్బులన్నిటికీ లివర్ నుంచి ట్రీట్మెంట్ అందుతూ ఉంటుంది. ఆ లివర్ని కరెక్ట్గా ఉంచుకోవాలి అంటే దాని మీద ప్రెషర్ పడకుండా ఉండాలంటే జీలకర్ర. అందుకని మీకు ఎప్పుడైనా సరే ఖాళీగా ఉన్నప్పుడు కూడా కొద్దిగా నోట్లో జీలకర్ర వేసుకొని నములుతూ ఉన్నారనుకోండి, ఆ జ్యూస్ లోపలికి వెళ్తే చాలా మంచిది. అంటే ఇవన్నీ మనకు మన పెద్దలు ఎందుకు పెట్టారు అని అంటే శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అండ్ కర్మ సాధనం కూడా. శరీరం ఉంటేనే మీరు రాగలిగారండి. మీరు కదలలేని పరిస్థితుల్లో ఎక్కడి నుంచి వస్తారు? రాలేరు, కూర్చోలేరు, వినలేము, విన్నది ఎక్కదు. కాబట్టి ఇప్పుడు మన బాడీలో మనం ఆలోచించినట్టు అన్నము అంటే భూతత్వము శరీరం అయితే, జలతత్వము లోపలున్న రసాలైతే, మనస్సు అనేది ఏంటి? వాయుతత్వం. వాయువుతో తయారైంది. వాయువుతో తయారవ్వడం ఎలాగా? మనస్సు నిలకడ పొందట్లేదు, అది ఎలా నిలకడ పొందుతుంది అనే అంశాలకి రమణ మహర్షి వారు ఉపదేశసారులు ఇచ్చిన ఒక్క శ్లోకం చాలా అద్భుతమైంది. ఇప్పుడు మనస్సు ఎక్కడెక్కడో ఉంది కదా, ఒక్కసారి గాలి పీల్చుకోవడం. సో గాలిని ఆపేయండి, కాసేపు గాలిని ఆపేస్తే మీ మనస్సు కొట్టుమిట్టాడిపోతుంటుంది లోపల. ఎక్కడెక్కడో తిరిగే మనస్సు ఇక్కడికి వచ్చేస్తుంది, మీ దగ్గరకు వస్తుంది. వచ్చి గాలి పీల్చుకో గాలి పీల్చుకొని ఒత్తిడి చేస్తూ ఉంటుంది. ఎందుకని? దాని ఎగ్జిస్టెన్స్, దాని సర్వైవలే గాలి, దానికి కారణమే గాలి. అందుకని విపరీతమైన ఏదైనా ఒక ఆలోచన వచ్చిందనుకోండి, మీరు ముందు ప్రాణాయామం, గాలిని ఆపండి, వాడి మైండ్ ముందు రిలా కూర్చుంటుంది, సెటిల్ అవుతుంది. అందుకనే మహర్షి ఇచ్చినటువంటి సూత్రం వాయురోధనా లీయతే మనః జాలపక్షివత్ రోధ సాధనం. ఒక గూట్లో బంధించిన పక్షిలాగా మీ మనస్సు ఏడుస్తూ ఉంటుంది. గాలి ఆపితే మనస్సుకి ఇంకా దారి లేదు. అందుకనే మనస్సుకి పేరు మిస్టర్ గాలి, గాలిగాడు. అందుకనే మీరు చేత్తో చేయాలంటే పనులు చాలా కష్టం, కానీ మనసుతో చేసేది చాలా హాయిగా చేసేయచ్చు. ఆశ్రమంలో ఒక ఆయన లేపాను. ఆయన ఉదయం పాప ఎనిమిది గంటలకు వచ్చారు టిఫిన్ టైంకి. వస్తే ఏంటండి మీరు ఉదయం అభిషేకానికి వెళ్ళారా అంటే, స్వామీజీ నేనంతా నా రూమ్లోనే నా మనసుతోనే అన్నీ చూసేశాను. ఓ, చాలా గొప్ప సాధకుడిన, గుడికి వెళ్ళలేదు, అన్నీ మనసుతోనే మొత్తం చూసేశాడు ఈయన. నేను ఆయన్ని మళ్ళీ రూముకి తీసుకెళ్ళి, ఆయన రూమ్కి, నీ రూమ్కి వెళ్దాం పదా అని అక్కడ కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉన్నాను. ఎలా చూసావనంటే, అలాగన్నీ అలా పడుకునే ఉన్నాను స్వామీజీ, అంతా నా మనసుతోనే అన్నీ అభిషేకము పూజ అన్నీ చూసేశాను నేను.
కొంతసేపు అయిపోయింది. స్వామీజీ మనం వెళదామా అన్నారు. ఎక్కడికండి అన్నాను. టిఫిన్కి గంట కొట్టారు కదా అని. అది కూడా ఇక్కడ మీతోటి నేర్చుకోవాలనుకున్నా, మనసుతోనే తినాలనుకుంటున్నాను, నాకు నేర్పండి అన్న. అడి కాలింది అప్పుడు. అంటే వీడికి తిండేమో నేరుగా వెళ్ళి తినాలి, అమ్మవారి దగ్గరికి వెళ్ళి అర్చన చేయాలంటే మనసుతోనే చేసేసానంటాడు. ఈయన ఏం చెప్పాలి మనం చెప్పండి? వీడు నా దగ్గర వచ్చి వేషాలు వేస్తే అసలు నేనే ట్రిక్లోని, నా దగ్గరకు వచ్చి ఏదో ట్రిక్ ఇచ్చి పని చేస్తే ఎలా కుదురుతుంది? కాబట్టి మనస్సు అనేటువంటిది ఎక్కడెక్కడో భ్రమించే మనస్సుని నేను ఒక్కసారి నా దగ్గరికి తీసుకురావాలంటే దానికి కారణమైనటువంటి ప్రాణాన్ని బంధనం చేయండి. అందుకే రమణ మహర్షి అంటారు, ప్రాణబంధనా లీనమానసం. ప్రాణాన్ని మనం కనుక ఆపితే మనస్సు వచ్చి కూర్చుంటుంది. అయితే ఇప్పుడు మనస్సుని ప్రాణంతోటే ఆపుతూ పోతున్నామనుకోండి, ఇంకా రోజల్లా ఇది పరిభ్రమిస్తుంటుంది, గాలి ఆపడం, దాన్ని తెచ్చుకోవడం, మళ్ళీ గాలి ఇచ్చిన తర్వాత అది ఎగరడం, మళ్ళీ గాలి ఆపడం, ఇదే పని పెట్టుకుంటే మనం ఎక్కడ ముందుకెళ్తాం? కాబట్టి మనకు ఒక టెక్నిక్ చెప్పారు. అది గాలి అనేది మనస్సుకి కారణం కదా. ఇప్పుడు మనం ఏ స్థాయిలో మనస్సుని హ్యాండిల్ చేయాలి అని అంటే అంత సున్నితంగా సుతిమెత్తగా మన మనస్సుని హ్యాండిల్ చేయాలి. ఎందుకు అనంటే మనస్సు కంటే దేవుడు గొప్ప వేరే దేవుడు లేడు. మనస్సు కంటే గొప్ప దైవం ఇంకొకటి లేదు. దెయ్యం దెయ్యమైన మనస్సే, దైవమైన మనస్సే. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో. నా చిన్నప్పటి ఉపమానం చెప్తాను, ఇది ప్రాక్టికల్గా జరిగింది. నేను చిన్న వయసులో ఉన్నప్పుడు ఇంటి మీద డాబా మీద అందరూ బట్టలు ఆరేస్తారు కదా, ఉతికేసి ఆరేస్తారు. ఆ రోజు ఎందుకో వాళ్ళు సాయంత్రం తీసుకొస్తారు, తీసుకురాలేదు, మర్చిపోయారు. నన్ను వెళ్ళమన్నారు. అప్పుడు చీకటి పడిపోయింది, ఏడున్నర ఎంతో అయింది. మాకు రోజు పడుకునేటప్పుడు ఏం కథలు చెప్తారు? బూచి కథలు, దెయ్యం కథలు ఇవన్నీ చెప్పి నువ్వు అటు అనకూడదు, ఇటు మాట్లాడకూడదు అని నేర్పుతారు కదా. అదిగో దెయ్యం, కొరివి దెయ్యం, కర్రల దెయ్యం, ఈ ఈ దెయ్యాల పేర్లు కూడా రకరకాల పేర్లు, కోరల దెయ్యం, రకరకాల పేర్లు చెప్తుంటారు. భయం లోపల. అంటే మనం అప్పుడు మాట్లాడం, గట్టిగా పట్టుకుని మో ఏ దెయ్యం వస్తుందని పట్టుకుని మౌనంగా ఉంటాం. తినలేదనుకోండి, ఏ ఆ దెయ్యం వస్తుంది చూడన్నారనుకోండి, తినేస్తాం మనం. ఏదన్నా కావాలని గట్టిగా ఏడుస్తున్నాం అనుకోండి, ఏ కొరివి దెయ్యం వస్తాననిందంట చూసుకో మరి నీ ఇష్టం, ఏడుస్తున్నావు, ఏ చప్పుడు వినిపిస్తే అది వచ్చేస్తుంది అని అంటే అప్పుడు నోరు మూసేస్తాం, అరవం మనం. కానీ కొద్దిగా వయసు వచ్చిన తర్వాత ఆ దెయ్యం కథలు ఆపేశారు. ఎందుకంటే దెయ్యం అని అంటే ఇంతకంటే పెద్ద దెయ్యాలు ఎక్కడుంటాయిలే బయట అని అనిపించేది.
అప్పుడు ఆ వయస్సులో అది ఎక్కేవి కదా. అలాంటి స్థితిలో చిన్న వయస్సులో వెళ్ళి ఆ బట్టలు దే అనేవారు. అయితే మాకు ఇంకోటి కూడా చెప్పేవారు, ఏ దెయ్యాలైనా ఏ భూత ప్రేత పిశాచాది గణాలైనా సరే ఆంజనేయ స్వామిని తలుచుకుంటే అన్నీ ఎగిరిపోతాయని నేర్పేవారు. సో అతి బలవంతుడు ఆయన, చాలా శక్తిమంతుడు. అది కూడా చెప్పేవారు. ఎందుకంటే ఇప్పుడు యాంటీబయాటిక్ వేస్తే బీ కాంప్లెక్స్ వేయకపోతే మళ్ళీ మొత్తం ఉన్నది ఊడిపోతుంది. సో యాంటీబయాటిక్ ఒక బీ కాంప్లెక్స్ కూడా ఇచ్చేవారు వాళ్ళు పాపం. అయితే హనుమంతుణ్ణి గుర్తుపెట్టుకునే వాళ్ళం కదా, పైన దెయ్యాలు ఉంటాయి ఏముంటుంది మనస్సులో. నా మనస్సు ఒక భాగం దెయ్యమైంది, నా మనస్సులో దానికి విరుగుడికి ఏం చేశాను, హనుమంతుణ్ణి గుర్తు తెచ్చుకున్నాను. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం అనుకుంటూ ఒక్కొక్క మెట్టేసుకుంటున్నప్పుడు కళ్ళు మూసుకుంటూ అలా వెళ్ళడం. పైకెక్కగానే అక్కడేదో తెల్ల బట్ట ఇలాగ చొక్కా ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి కదా, అది గాలికి ఇలా అనిందనుకోండి, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి అంటే ఎవరు ఉండరు, నేను అరవలేను, అదేమో రారా అంటుంది, అది అయ్యో గాలికి కొట్టుకుంటుంది, నాకు తెలియలేదు అది. అక్కడ రియాక్షన్ బట్టి నా లోపల కూడా రెస్పాన్స్ విపరీతంగా ఉండేది. ఇప్పుడు కొద్దిగా అవగానే గాలి తగ్గిపోగానే అది మామూలుగా ఇలా పడిపోయేది ఆ చేతులు. అప్పుడు నాకు అనిపించేది ఏంటి, ఓహో ఇది ఏది ఇది కాదు చొక్కా ఇది అనుకునేవాడిని. ఆ తర్వాత మెల్లగా వెళ్ళి ఒక్కొక్క బట్ట మీద చేయి వేసి శ్రీ ఆంజనేయం శ్రీ తీసేసుకుని అలాగ పరిగెట్టుకుని ఒక్క పరుగుతో కింద మెట్టు దగ్గరకు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళేవాడిని, ఇదిగో తీసుకొచ్చానని. అప్పుడు ఆంజనేయ స్వామి అక్కర్లే నాకు. ఆంజనేయ స్వామి ఎప్పుడు కావాలి? దెయ్యం అనేది ఉంది అని అనుకున్నప్పుడు ఆంజనేయ స్వామి కావాలి. ఇప్పుడు దెయ్యం లేదు, ఇప్పుడు నాకు ఆంజనేయ స్వామితో పని లేదు. ఇదిగో నేను తీసుకొచ్చా, నేను తీసుకొచ్చా, నేను చేశా. నా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవ్వాలి. మీకు అర్థమైతే బాగా గమనించండి. మన మనస్సే దెయ్యంలా బిహేవ్ చేస్తుంది, మన మనస్సే దేవుళ్ళ బిహేవ్ చేస్తుంది. దైవము అక్కడే ఉంది, దెయ్యము అక్కడే ఉంది. అందుకనే మనస్సు గురించి చెప్తూ శత్రువు నీ మనస్సే, మిత్రుడు నీ మనస్సే, ధర్మము నీ మనస్సే, అధర్మము నీ మనస్సే. అందుకనే మనస్సు కంటే గొప్పది ఏది లేదు అని తేల్చేశారు అందరూ కూడా. మనస్సుకి మించినటువంటి ఎలిమెంట్ ఈ సృష్టిలో ఎక్కడ దొరకదు. బాగా గమనించండి. సో ఆ మనస్సుని ఈరోజు మనం టచ్ చేయాలి.
మనం శరీరానికి ఎన్నెన్నో అప్లై చేస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం. ఇప్పుడు మెడికల్గా కూడా అందరూ ఒకటి మొదలుపెట్టారు, గట్ క్లీనింగ్ అని కదా, విన్నారా అది? గట్ అంటే ఏంటి? మీ లోపల ఇంటెస్టైన్. గట్ అంటే గట్టు, గట్ క్లీనింగ్. బాడీకి గట్ క్లీనింగ్, కానీ మైండ్కి మడ్ క్లీనింగ్ కావాలి. గట్ క్లీనింగ్ ఎంత ముఖ్యమో శరీరానికి మైండ్లో మడ్ క్లీనింగ్ కూడా చాలా ముఖ్యం. మన మైండ్ అనేది ఈ జన్మలోనో గత జన్మల్లోనో జన్మాంతరాలుగానో పోగు చేసుకున్నటువంటి లోపల వాసనలు బోలెడున్నాయి. సో బోలెడు వాసనలు ఉన్నాయి మన మనస్సులో, పేరుకుపోయి ఉన్నాయి. లోపల గట్ క్లీనింగ్ లేకపోతే జబ్బులన్నిటికీ కారణం అంటున్నారు కదా, వాస్తవం అది. ఆ బౌల్ మూమెంట్ సరిగ్గా లేకపోతే, ఆ గట్ క్లీన్ కాకపోతే అన్ని జబ్బులకి కారణమవుతుంది అంటున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మిక సాధనలో సాధకుడికి గట్ క్లీనింగ్ ఎంత ముఖ్యమో మడ్ క్లీనింగ్ కూడా మనస్సుకి అంతే ముఖ్యం. యాక్సెప్ట్ చేస్తారా మీరు? చేస్తామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాతో సహా I promise, I swear, నాలోనూ మడ్డి ఉంది. ఒప్పుకోగలిగితేనే మనం అంత ధైర్యంగా దాన్ని sadhana చేయగలం. లేదండి నేను చాలా ఇది అని మాస్క్ వేసుకున్నామా, దన్నం. అప్పుడు టాస్క్ వేరేలాగా ఉంటుంది. మాస్క్ వేసుకున్న వాళ్ళ టాస్క్లన్నీ వేరుగా ఉంటుంది. We should accept మన మనస్సులో కూడా మైల ఉంటుంది, మలినం ఉంటుంది. గట్టులో ఎలాగైతే మలం ఉంటుందో మన మనస్సులో కూడా మైల ఉంటుంది. మనస్సు ఉంటే మైల ఉంటుంది, నో మ్యాటర్ what. Accept చేస్తే మనం దాన్ని ఎద ఎలా ఎదగాలనేది అడుగులు వేస్తాం. అందుకనే నేను అన్నాను, తప్పులు, టు ఎర్ is human. పొరపాట్లు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. కానీ వ్యక్తి కావాలని ఘోరాలు నేరాలు చెయ్యరు కదా సామాన్యంగా. తప్పులు జరుగుతాయి, పొరపాట్లు జరుగుతాయి. కానీ ఆ తప్పుల్ని మనం యాక్సెప్ట్ చేయగలగాలి, మనం దాన్ని ఒప్పుకోవాలి మన లోపల. అందుకనే నేనేమన్నాను, ఎక్కడ ఒప్పుకోవాలన్నాను? ఎక్కడ? తలుపులు వేసుకొని తలంపులు ఓపెన్ చేసుకుని ఒప్పుకోగలగాలి. తలుపులు తెరిచిపెట్టి అందరి దగ్గర చెప్పుకుంటూ పోయారనుకోండి, ఓహో ఈడు ఎదవైనా ఈడు ఎదవైనా అని అందరు అంటారు, బ్రాండింగ్ చేస్తారు, మనల్ని జడ్జి చేస్తారు, మనల్ మీద ముద్రలేస్తారు. కాబట్టి మనం ఎవరి దగ్గరకు వెళ్ళక్కర్లే, ఎవరు అక్కర్లే, ఈవెన్ కన్ఫెషన్ కూడా అక్కర్లే, నా దగ్గరికి అక్కర్లేదు, ఏ గురువు అక్కర్లేదు, ఎవరు అక్కర్లే. హాయిగా మీ ఇంట్లో దైవం అనేది ఏదైతే ఒక గది పెట్టుకున్నారో తలుపులు వేసుకుని, లేదా మా ఇంట్లో అంత అవకాశం లేదు, దేవుడికి గది అంటూ పెట్టే అవకాశం లేదు, చిన్న ఇల్లు అనుకున్నారనుకోండి, హాయిగా మీరు మీ డాబా మీదకి వెళ్ళిపోండి, ఎవ్వరు ఉండరు ఆ సమయంలో, హాయిగా వెళ్ళిపోండి, ప్రశాంతంగా కూర్చోండి. మీ లోపలున్న ఆ ఆ ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాక్సెప్ట్ చేయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ మనస్సుని మీరు యాక్సెప్ట్ చేస్తేనే మీ మనస్సు మీకు స్వాధీనం అవుతుంది. మీ మనస్సుని మీరు అంగీకరించకపోతే అది మీ దారిలోకి ఎప్పటికీ రాదు. నేను కనిపెట్టిన విషయం అది. ఎందుకంటే మన మనస్సు కంటే గొప్పది ఏదీ లేదు ఈ సృష్టిలో. నేను ఇందాక అదే చెప్పాను, అండర్లైన్ చేశాను, మీ మనస్సే దైవం, మీ మనస్సే దెయ్యం. కాబట్టి మనస్సు కంటే గొప్పది ఏదీ లేదు. కాబట్టి ఆ మనస్సుని మనం యాక్సెప్ట్ చేస్తే, ఆ మనస్సుని మనం ఉన్నది ఉన్నట్టుగా మనం అంగీకరించగలిగితే sadhana లో మనం ఒక అడుగు లోపల ప్రయాణం మొదలు పెట్టామని అర్థం. తప్పు కాదు, ఏదో రకంగా జరుగుతూ ఉంటుంది, తప్పు ఒక ప్రాబ్లము ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. Let us accept it. మనం యాక్సెప్ట్ చేస్తే ఎంత రిలీఫ్ వస్తుందో మీకు తెలియట్లే తెలియదు. యాక్సెప్ట్ చేయగలగాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, మన మనస్సుతో మనం స్పెండ్ చేయడం అనేది మనం మొదలు పెట్టాలి. మన బాడీకి చాలా అటెన్షన్ పే చేస్తాం. మన జుట్టుకి, మన ముఖానికి, మన మీసాలు ఉంటే దానికి, గడ్డం ఉంటే గడ్డానికి, లేదు గోర్లు ఉంటే గోర్లకి, వెంట్రుకలు, గోర్లు, మీసాలు, గడ్డాలు, లేదా రకరకాల ఇంకా బాడీకి మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చాలా ఖర్చు పెడతాం. చాలా అందంగా కనపడాలి, ఆరోగ్యంగా ఉండాలనేది మనం ఖర్చు పెడతాం. దాన్ని నేనేం తప్పు పట్టట్లేదు. కానీ అంతకంటే ఎక్కువ మీ సమయాన్ని, మీ ఎఫర్ట్స్ని మనస్సు మీద పెట్టాలి వాస్తవంగా. కానీ దాంట్లో టెన్ పర్సెంట్ అయినా పెట్టే ప్రయత్నం చేయండి. కూర్చోండి మీ మనస్సుతో. ప్రతిరోజు మీ మనస్సుతో మీరు కూర్చుని దాన్ని పలకరించే ప్రయత్నం చేయండి. మనం ఎవరినైనా సరే పట్టించుకోకుండా, పలకరించకుండా, వాడు సచ్చాడా, బతికాడా, ఉన్నాడా, తిన్నాడా, వాడు ఏం చేస్తున్నాడు అనేది ఆలోచన చేయకుండా ఇంతకాలం మన మనస్సుని ఉపేక్షించాం మనం. అందుకనే అది మనకేం అర్థం కావట్లేదు. అది ఎలా ఉందో తెలియదు, అది ఎక్కడుందో తెలియదు, అది ఏమై ఉందో తెలియదు. అందుకని అది ఎలా పడితే అలా ఉంది, ఎక్కడ పడితే అక్కడుంది, ఏదైతే అది అయిపోతుంది.
ఈరోజు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక ప్రవచనం విని ధ్యానంలో కూర్చోబెట్టామనుకోండి, మనస్సు ఎందుకు నిలకడ పొందుతుంది? అసలు మన మనస్సునే పరిచయం చేసుకోలేదే, మన మనస్సునే మనం అర్థం చేసుకోలేదే, మనమే మనకు అర్థం కాలేదు. కానీ ప్రపంచంలో నన్ను వాడు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారండి. అదేంటి, నువ్వే నీకు అర్థమయ్యి ఏడవలేదు పూర్తిగా, ఇంకా వాడు అర్థం చేసుకోలేదు, వీళ్ళు అర్థం చేసుకోలేదు. నేను ఎప్పుడు ఆలోచన చేయను, వాడు అర్థం చేసుకున్నా లేదు అపార్థం చేసుకున్నా it doesn't matter for me. నన్ను నేను సరిగ్గా అర్థం చేసుకోవడం అనేది మొదలు పెట్టాలి. It doesn't matter. నన్ను అర్థం చేసుకుంటే నేను ఒకటి అయితే, నన్ను అర్థం చేసుకునేది నా పక్కన యాడ్ అయ్యే ఒక సున్నా. అసలు నేనే అర్థం కాలేదనుకోండి నాకు, నన్ను ఎవడు ఏమన్నా అది సున్నాలే. అది అర్థం చేసుకున్నట్టుగా ఉంటారు. ఈ సమాజం అలాంటిది. ఎలాంటిది అని అంటే మీకు ఒక ఉపమానం చెప్తాను. ఒక ఊర్లో ఒక జమీందారు ఉన్నారు, చాలా పెద్ద వ్యక్తి. ఆయన కుక్క చనిపోయింది. ఇది నేను చాలా సందర్భాల్లో ఈ ఉపమానం చెప్తూ ఉంటాను. ఊరు ఊరు మొత్తం అక్కడ లైన్ కట్టి ఆయన్ని పలకరించడానికి వెళ్ళింది. ఆ ఊరు కొత్తవాడు ఒకడు వస్తాడు. ఏంటి ఊరంతా ఏకమైపోయి మొత్తం లైన్ కట్టింది, ఏమన్నా సంత జరుగుతుందా, ఏమన్నా ఎగ్జిబిషనా, ఏంటి అసలు అని అడిగితే, కుక్క చచ్చి కుక్క చచ్చిపోతే మీరందరూ ఏంట్రా ఈ నక్కల్లాగా ఇలాగ అందరు లైన్లో నిలబెట్టారు, ఏంటి అసలు ఇదేంటి కుక్క చచ్చిపోయిన దానికి ఊరు ఊరు ఎందుకు నిలబడింది పని మానుకుని. ఇది ఆయన చాలా పెద్ద ఆయనండి, ఊరికి పెద్ద, చాలా పెద్ద జమీందారు, ఆయన కుక్క చచ్చిపోయిందని. ఈయనకి అర్థం కాలే, ఆయన జమీందారు అయితే అయ్యాడు, పెద్దోడైతే అయ్యాడు, కుక్క చచ్చిపోతే ఊరు ఊరు ఎందుకు అన్నీ మానేసి లైన్ కట్టారని. అప్పుడు అందులో ఒక ఆయన అన్నారు, ఈ కుక్క చచ్చిపోతే మనందరం వెళ్ళి పలకరిస్తాం కదండి, ఆయన గుర్తిస్తాడు, గుర్తుపెట్టుకుంటాడు. అందులో కొంతమంది వెళ్ళి, జమీందారు గారు ఇది కుక్కనా? కాదండి, ఇది కుక్క కాదండి, ఇది కాలభైరవుడికి కూడా చాలా గొప్పదండి, ఇది ఇది మామూలుది కాదండి, ఇది పూజించాలండి, దీనికి గుడి కట్టేయాలి జమీందారు గారు, ఇలా వదిలేయకూడదు దీన్ని, దీనికో సమాధి కట్టాలి అంటే ఎవడు వెళ్ళి వాడు గోకడం మొదలు పెడుతుంటే ఆయన గోకించుకుంటూ ఓహో ఎవడు బాగా గోకాడో గుర్తిస్తాడనమాట. బాగా గుర్తిస్తారు, ఎవరు వెళ్ళలేదో గుర్తిస్తారు. బాగా గమనించండి. కొన్ని రోజుల తర్వాత ఈ కుక్క మీద బెంగతో వీళ్ళందరూ గోకిన గోకుడికి ఆయన బెంగెట్టు, ఇంత పెద్ద కుక్కన, ఇంత గొప్ప కుక్కన నా దగ్గర ఉన్నది, నన్ను వదిలేసిపోయింది, నేను బెంగెట్టుకున్నాడు మానసికంగా. ఈయన చచ్చాడు. ఊర్లో ఒక్కడ వెళ్ళలేదు. వీడి కొత్తోడికి వీడికి బ్రెయిన్ పూర్తిగా చిప్పు ఎగిరిపోయింది వీడికి. ఒరే ఇదేంట్రా, కుక్క చస్తే ఊరు ఊరు వెళ్ళి నిలబడింది, ఈయన చస్తే ఒక్కడలేదంటే ఎవడు గుర్తిస్తాడంటే, కుక్క చచ్చిపోతే ఆయన గుర్తిస్తాడు, ఈయన చచ్చిపోతే ఎవడు గుర్తిస్తాడు మనల్ని, వేస్ట్, వెళ్ళడం వేస్ట్ అన్నారు.
సమాజం అలా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సామాజిక స్థితి అలా ఉంటుంది. అని చెప్పి పూర్తి చేస్తాను, ఓకేనా? సమాజము, మనుష్యులు, మనుష్యుల ఆలోచనలు ఎలా ఉంటాయనేటువంటిది ఇది ఒక కల్పన. నేను చెప్పే కథ ఇది ఒక కల్పన. ఒకసారి పార్వతి కైలాసంలో ఉండి హాయిగా ధ్యానంలో నుంచి బయటకు వచ్చిన పరమేశ్వరుడితోటి, ఏమండి ఈ భూమి మీద పిల్లలందరూ అసలు మీరంటే పడి చేస్తారు, అమ్మా అని నన్ను ప్రేమతో పిలుస్తారు, వాళ్ళందరినీ ఒకసారి చూద్దామండి, వెళదాము, చాలా అమాయకులండి వాళ్ళు, వాళ్ళని పలకరిద్దాము అని. శివుడన్నాడు, ధ్యానం నుంచి ఇప్పుడే కదా వచ్చాను, కొంతసేపు let's just relax, వెళ్దామంటే, లేదండి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, మీరు రాగానే తీసుకెళ్ళాలి. సరే వెళ్దాం పద. వీళ్ళిద్దరూ వెళ్ళేటప్పుడు వీళ్ళతో పాటు వాహనం వృషభం వెళ్తుంది, ముసలి ఎద్దు, శ్వేత వృషభ వాహనుడు కదా ఆయన, తీసుకెళ్తుంటారు. ఊర్లో వెళ్తారు. వెళ్ళగానే ఒకడుండి చూసి, ఏమయ్యా ముసలైనా, నీకు అసలు ఏమైనా బుర్రుందా? పాపం ముసలమ్మ ఆవిడ, ఇద్దరు ముసలి రూపంలో వెళ్తున్నారు, ముసలి ఎద్దు, పాపం ఆ ముసలమ్మను అలాగా నడిపించి తీసుకెళ్తున్నావు, ఎద్దు ఉంది కదా ఎక్కించి తీసుకెళ్ళకపోయావా, నీకు ఆ మాత్రం బుద్ధి పనిచేయదా అని అంటే, పార్వతి చూసారా మా మన పిల్లలు చూసారా ఎంత ప్రేమ అమ్మ మీద, నీకేం తెలుసమ్మా నువ్వు అలా నమ్మేస్తున్నావు వీళ్ళని, సరే పద ఎక్కిద్దామని ఎక్కించారు. నువ్వు వాళ్ళు నమ్మావు కదా సరే ఎక్కిస్తామని ఎక్కించి తీసుకెళ్తున్నారు. ఆయన తీసుకెళ్తుంటే ఇంకొక దగ్గరికి వెళ్ళి ఆపారు. అమ్మా అసలు ఏమైనా మీకు అర్థం ఉందా? ఆయన ముసలాయన, ఆయన నడుస్తున్నాడు, మీరెక్కి ఎద్దు మీద అలా కూర్చుని ఊరేగుతున్నారు, భావ్యంగా ఉందా అంటే ఇప్పుడు పార్వతీదేవి చూసి చూసారండి మన పెద్దలకి మీ మీద కూడా ఎంత ఇది ఉందో, మీరు కూడా ఎక్కేయండి అని. ఇద్దరు ఎక్కి వెళ్తున్నారు. కాస్త దూరం వెళ్ళగానే ఒకడు ఆపాడు. ఆపండి ఆగండి, ఏంటని అడిగారు. దున్నపోతుల్లాగా మీరిద్దరు ఆ ముసలి ఎద్దు మీద ఎక్కి ఊరేక్కపోతే నడిచి నడవలేరా, దిగి నడవలేరా అన్నారు. పార్వతి అనింది, వీడికి ఏం మాయరోగం, వీడికి ఖాళీగా వెళ్తుంటేనేమో ఒకడు ఎక్కమంటాడు, సరే పోన్లే ఇద్దరు ఎక్కితే బాగుండదని ఈయన పాపం ఒకళ్ళు ఎక్కిస్తే అవతలోడు అన్నాడు, నువ్వు నీకేం పోయింది, ఆయన్ని నడిపిస్తున్నావు ఆయన్ని ఎక్కమంటాడు. మూడో వాడు వచ్చి మీ ఇద్దరు దున్నపోతుల్లాగా ఎక్కి కూర్చున్నారు దాని మీద దిగండి అంటాడు. అది ఈ సమాజానికి ఏం కావాలి అని అంటే ఈ సమాజానికి ఏది వద్దండి, ఆట పట్టించడమే తెలుసు ఈ సమాజానికి.
ఇప్పుడు ఈ స్థాయిలో ఉండే సమాజంలో మనం ఆధ్యాత్మికత, ఆత్మ, పరమాత్మ ఇవన్నీ మాట్లాడుకోవాలంటే అసలు అంతన పొంతనేమనుందా? అసలు ఏమైనా అతుకుతుందా? అందుకే గురువులు కూడా అవుట్డేట్ అయిపోయి గూగులే గురువు అయిపోయింది. ఇప్పుడు గురువు పోయారు, ఇప్పుడు ఏమైంది? Google. Google is guru, guru is no more guru. కాబట్టి ఈ సమాజంలో పెద్ద ఛాలెంజ్ ఇది. ఇక్కడ మీరు కూర్చున్నారు అని అంటే మీ అమూల్యమైన టైం టైం ఇక్కడ ఖర్చు పెట్టి కూర్చున్నారు అని అంటే you are now ready to accept the challenge. అందుకే నేను మీకు ఇవన్నీ అవగాహన ఎందుకు ఇస్తున్నానంటే, ఇన్ని ఛాలెంజెస్ మధ్యలో మనం ఈరోజు sadhana చెయ్యాలి అని అంటే మనలో ధైర్యం ఉండాలి. కశ్చిత్ ధీరః ప్రత్యగాత్మానమైక్షత్ ఆవృత్త చక్షు అమృతత్వం ఇచ్చన్. మనలో ఎంతో దమ్ముంటే కానీ మనం మన వైపు తిరగడానికి ప్రయత్నం మొదలు పెట్టం. ఈరోజు మనం బయటికి తిరగడానికి ఎవ్వరు అక్కర్లే, వెళ్ళిపోతాం. పరాంచి కానీ వ్యతృణత్ స్వయంభూహు తస్మాత్ పరాంగ్ పశ్యతి నా అంతరాత్మన్. కఠోపనిషత్ చెప్తుంది. బయటికి వెళ్ళడానికి వ్యవహారం చేయడానికి ఎవరు నేర్పక్కర్లేదు, మనకు తెలుసు. కానీ లోపల వ్యవసాయం చేయాలి అని అంటే ఆరంభం కావాలి. అందుకే మన మనస్సుతో మనం కూర్చోగలగాలి. మనస్సు అనేది ఎన్ని రకాలండి? అసలు మనస్సు ఏంటి? మనస్సు ఎన్ని రకాలు? మనస్సుని మన ఋషులు నాలుగుగా విభజించారు. మీకు చాలా విభజనలు విభాగాలు చెప్తూ వచ్చాను. మరి ఏమున్నాయో నాకైతే గుర్తులేవు, మీకుందో లేదు, మీ మీ దగ్గర ఉండి ఉంటుంది కానీ నాకు గుర్తులేదు. గుర్తుందంటారా నేను చెప్పినవన్నీ మూడు రోజులుగా? ఓకే సరే, లేకపోయినా యూట్యూబ్లో ఉంటుంది, గూగుల్ ఉన్నారుగా, గూగుల్ గురు, గూగుల్ is జగద్గురు. మేమంతా చోటామోటా గురువులు అయితే అవ్వచ్చు, నేనైతే ఇప్పుడు గురువు అనుకోను, ఎందుకంటే చాలా పెద్ద బరువు. గురువు అనే పదము చాలా బరువు. సంస్కృతంలో గురుత్వం అంటే ఏంటి? బరువు. బరువు అని అర్థం. గురువుకి మరో అర్థం ఏంటి? బరువు అని అర్థం. సో చాలా బరువైన పదం అది. సో మనస్సు నాలుగు రకాలుగా చెప్పబడింది. నాలుగు రకాల్లో మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అని నాలుగు రకాలుగా చెప్పబడింది. ఇప్పుడు మన సాధనలో ఈ నాలుగు రకాల ఈ విభాగాల్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. చిత్తం ఏంటి, మనస్సు ఏంటి, బుద్ధి ఏంటి, అసలు అహంకారం ఏంటి, ఇది అర్థం కాకపోతే ఆధ్యాత్మికతలో మనకు అక్షరాభ్యాసం కానట్టే.
ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతలో అక్షరాభ్యాసానికి, అంతర్ముఖ ప్రయాణంలో, ఇన్నర్ జర్నీలో మనకు అక్షరాభ్యాసం ఈ foot steps to reach the peak top.